Hey guys, welcome to Lavanya Randoms. Festive కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాము గీతా ఫ్యాషన్స్ నుండి. గీతా ఫ్యాషన్స్ నుండి మనం one week back half saree sets post చేస్తున్నామండి. వాళ్ళకి ట్రమండస్ రెస్పాన్స్ వచ్చింది. ఒక పీస్ కూడా లేదు ఇప్పుడైతే, అన్నీ కొత్త స్టాక్ వచ్చాయి. అండ్ చాలామంది కాల్స్, మెసేజెస్ చేస్తున్నారంట. So thank you so much ఇంత ట్రస్ట్ ఇచ్చినందుకు. సో ఈ కలెక్షన్స్ కూడా మీరు చూడండి వన్ బై వన్. చూసిన తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫాస్ట్గా ఉన్నాయి, ఫాస్ట్ మూవింగ్లో ఉన్నాయి అన్ని కలెక్షన్స్. అండ్ దసరాకి కావాలనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వండి. ఈ షాప్ అయితే Kphb రోడ్ నెంబర్ ఫైవ్లో ఉంటుంది, మలబార్ గోల్డ్ షాప్ పక్క లైన్లో. సో చూద్దాం video.
Hello madam, Geetha fashion అండి. మా షాప్ వచ్చి K P H B road number five Malabar gold back side ఉంటుంది మేడం. మా దగ్గర లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ ఉంటాయి madam. Last five days back crop top video new start చేసినాం మేడం. మగ్గం అది చాలా మంచి రెస్పాన్స్ ఉంది మేడం. కానీ స్టాక్ తక్కువ ఉండే, బుకింగ్స్ చాలా ఉండే. ఇంకా కస్టమర్ రిక్వెస్ట్ బట్టి మేము ఇంకా వీడియోస్ చే చేస్తున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో మీకు వీడియోలో చూపించిన పీసెస్ మాత్రం కంపల్సరీ మీకు అవైలబుల్గా ఉంటుంది మేడం. ఏది కావాలో అది కంపల్సరీ మీకు స్క్రీన్ షాట్ పెట్టండి. రేంజ్ మాత్రం రీజనబుల్ ఉంటుంది మేడం. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మగ్గం బ్లౌజ్ ఇస్తున్నా, బార్గెనింగ్ చేయకండి మేడం. త్రీ థౌజండ్కి వస్తుందా, ఫోర్ థౌజండ్కి వస్తుందా, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుందా అని చెప్పి చాలా too much bargaining madam. Please madam, bargaining చేయకండి మేడం. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చాలా రీజనబుల్. మీరు బయట మార్కెట్లో కంపేర్ చేయండి, ఫైవ్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ పైన మార్కెట్లో ఉంది. మేము ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నారు. కాల్స్ ప్లీజ్ చేయకండి మేడం. ఇది ఫ్రాడ్ కాదు మేడం. షాప్ బోర్డు చూపిస్తున్నా, నా ముఖం చూపిస్తున్నా, ఫ్రాడ్ కాదు. Lavanya randoms ఏ ఏ ఏ షాప్ది చూసినా మీరు కంపల్సరీ పీస్ వస్తుంది మీకు, ఫ్రాడ్ కాదు. ఎవరు ఫ్రాడ్ చేస్తే నాకు ఫోన్ చేయకండి మేడం, ప్లీజ్ మేడం. మేము డిస్టర్బ్ చాలా డిస్టర్బ్ అవుతున్నాం మేడం. మీరు ఊరికే ఫోన్ చేసి ఫ్రాడా ఫ్రాడా అడిగితే మాకు మంచిగా అనిపిస్తలేదు మేడం. ఓకేనా మేడం? ఇప్పుడు చూడండి కొత్త వెరైటీస్, చాలా మంచి రెస్పాన్స్ ఉంది మేడం. ఇది వచ్చి సెమీ పట్టు మేడం. ఇది సెమీ పట్టులో మీకు మొత్తం జరీ వర్క్ వస్తుంది మేడం. కింద బార్డర్ ధర్మవరం పట్టు మేడం, పాలిస్టర్ మిక్సింగ్ అది, ధర్మవరం పట్టు ఉంటుంది. మధ్యలో మాత్రం ఫుల్ మీనా మేడం. ఇది
ఓకే
మీనా. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్.
ఓకే
ఇది బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్ నెక్. హ్యాండ్స్కి కూడా మీకు ఇట్లా ఇచ్చాము. ఇది వచ్చేసి దుపట్టా.
దుపట్టా కూడా మొత్తం సీక్వెన్స్ వస్తుంది కట్ వర్క్ తోటి.
ఇది four thousand five hundred madam, fix rate, bargaining లేదు. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీకు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ కలర్స్ ఉన్నాయి మేడం. మీకు అన్ని అన్ని కలర్స్ చూడండి వన్ బై వన్.
ఇది వచ్చేసి మీకు peach colour madam, peach with red combination,
Okay.
peach with red combination వస్తుంది.
సో మీరు వీడియోలో ఏ కలర్ అయితే చూస్తారో, ఏ డ్రెస్ చూస్తారో సేమ్ యాజ్ it is వస్తుందండి మీకు.
ఇది వచ్చేసి పింక్ మేడం.
ఓకే.
వర్క్ కూడా చాలా చాలా బాగుంటుంది మేడం. స్టోన్ వర్క్ ఉంది, spring work, stone work.
Finishing అనేది బాగుంటుందండి.
ఇది మీకు డబుల్ టోన్ మేడం లెహంగా. ఇది డబుల్ టోన్ మీద మొత్తం మీనా వస్తుంది మీకు.
అవును.
కింద పైతానీ బార్డర్ ఎట్లా వస్తుందో సేమ్ మొత్తం మీకు పైతానీ టైప్ వస్తుంది మీకు. ఇది
ఓకే. యా. సో మనకి ఛానల్ స్టార్ట్ అయినప్పటి నుంచి గీతాలో చేస్తూనే ఉన్నామండి. ట్రస్ట్ వర్తి, మీకు అటువంటి ఇష్యూస్ ఏమి ఉండవు. నియర్ బై అయితే విజిట్ చేయొచ్చు హ్యాపీగా.
గీతాలు అడుగుతలేరు, వేరే వాళ్ళు ఎవరో ఫ్రాడ్ చేశారంటే నాకు ఫోన్ చేసి నాకు పైసలు వేసినాం అని చెప్పి అడుగుతున్నారు మేడం. ఇది కూడా peach colour madam, peach with red combination.
Yeah, royal blue. Okay. So మీకు దుపట్టా డిజైన్ కూడా మారుతుంది ఎవ్రీ ప్యాటర్న్ అనేది.
ఇది వచ్చేసి pink madam, pink with brown combination,
Different colour వచ్చేస్తుంది మీకు. Okay.
coffee brown combination madam. ఇది
ఓకేనండి.
ఇది వచ్చేసి cream with royal blue combination madam.
మీకు బార్డర్ కూడా ఫైవ్ ఇంచెస్ వచ్చేస్తుందండి.
బ్లౌజ్
మీకు ఇదంతా సెల్ఫ్ డిజైన్ వస్తుంది లెహెంగా మీద.
అన్ని జకాడ్ వస్తుంది మేడం మీకు. ఫ్యాబ్రిక్ మీకు దగ్గర చూస్తే మీకు అన్ని కనిపిస్తుంది మీకు.
అవును,
ఇది సెల్ఫ్ జకాడ్ వచ్చింది, వేరే మీ మీనా జకాడ్ అట్లా అన్నీ వస్తాయి.
డిఫరెంట్ డిఫరెంట్ లెహెంగాకి.
కాంబినేషన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మీకు.
ఓకే.
ఇది వచ్చేసి రామా గ్రీన్ మేడం. రామా గ్రీన్కి చెరీ పింక్ లాగా రెడ్ వస్తుంది కాంబినేషన్.
రెడ్ వచ్చేసింది, మెరూన్. మీకు ఆల్మోస్ట్ పేస్టల్ డార్క్ రెండు షేడ్స్ ఉన్నాయండి.
బ్లౌజ్
నైస్. మీకు ఇది పర్ల్ వర్క్ కూడా వచ్చేస్తుంది.
ఇది ఫ్రంట్, మీకు ఇది బ్యాక్ మేడం. హ్యాండ్స్కి కూడా లుక్ వస్తుంది.
యా,
ఇది వచ్చేసి dupatta
okay,
madam. Peach with blue ఇలా వస్తుంది.
నైస్.
మధ్యలో మీకు మల్టీ మొత్తం మీకు మీనా టైప్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది కొంచెం హెవీ వర్క్ వస్తుంది మీకు.
ఇది బ్యాక్ ఓపెన్ ఉంది మేడం. కొన్ని ఫ్రంట్ ఓపెన్ ఉంది, కొన్ని బ్యాక్ ఓపెన్ వస్తుంది మేడం.
ఓకే, ఆల్మోస్ట్ అన్ని ప్రిన్సెస్ కట్ వచ్చేస్తాయి మనకి.
అన్ని ఫ్రంట్సెస్ కట్ ఉంది, ఫ్రంట్ బ్యాక్ ఉంటుంది మీకు.
ఓకే,
ఇది yellow madam, yellow with pink combination. మంచి బ్రైట్ ఎల్లో మేడం ఇది. హల్దీ ఫంక్షన్స్కి కానివ్వండి, ఇప్పుడు దసరాకు కూడా చాలా బాగుంటుంది ఇది.
అవును,
Traditional colour yellow with pink combination.
అన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీ prices అండి మీకు.
ఇది pink
Fabric okay
pink with sky blue type shade madam.
Okay. ఇదైతే మంచి షైనీ వస్తుంది వర్క్ కూడా, స్టోన్స్ అంత కడతాను. ఓకే
ఇది green madam, parrot green with red combination. ఇది మెహందీ గ్రీన్ మేడం, మెహందీ గ్రీన్కి రాయల్ బ్లూ కాంబినేషన్.
ఓకే,
ఇది Rama green madam. Rama green మీద పింక్ కాంబినేషన్. మీకు అన్నీ కొంచెం నెక్స్ చేంజ్ ఉంటాయి మేడం. కొన్ని పాట్ నెక్ ఉంటాయి, కొన్ని బోట్ బోట్ నెక్ ఉంటాయి, కొన్ని డీప్ నెక్స్ ఉన్నాయి. ఒక్కొక్క ప్యాటర్న్కి ఒక వర్క్ పట్టి రే వర్క్ కూడా చేంజ్ అయిపోతూనే ఉంటుంది.
సో మీ చాయిస్ని బట్టి సెలెక్ట్ చేసేసుకోవటమేనండి కలర్ కాంబినేషన్స్ అవి.
Baby pink with red blue combination madam.
Nice. Pink అనేది మంచిగా ఎలివేట్ అవుతుంది మీకు. ఓకే.
ఇది గ్రీన్ మేడం. ఇది పిస్తా గ్రీన్ డార్క్ షేడ్ వస్తుంది, దానికి బ్లూ కాంబినేషన్ వస్తుంది. ఇట్లా పాయింటెడ్ నెక్ ఇచ్చాం దీనికి. లైట్ పర్పుల్కి డార్క్ పర్పుల్ కాంబినేషన్.
ఓకే.
ఇది pista green with blue combination.
Okay. So మనకి స్మాల్ ఫ్లవర్స్ కావాలన్న ఆప్షన్ ఉందండి, అన్నీ ఉన్నాయి. ఓకే.
ఇది Rama green with purple madam.
Nice.
Combination చాలా మంచి బ్రైట్ కాంబినేషన్ ఉంది మేడం.
ఫోటోషూట్స్ కూడా బాగుంటుంది. ఓకే.
ఇది green madam, green with violet combination.
ఇదైతే చాలా గ్రాండ్గా ఉందండి, శారీస్ కూడా యూస్ చేయొచ్చు. ఓకే.
ఇది కూడా డార్క్ గ్రీన్ మేడం. ఇది ప్యారెట్ గ్రీన్ మీద మొత్తం మీకు మీనా ఇలా ఎలిఫెంట్స్ డిజైన్ వస్తుంది మీకు, మొత్తం డబుల్ టోన్.
ఓకే,
ఇది కూడా పాయింట్ అండ్ నెక్ ఉంది.
అవును, దానికి లోటస్ వచ్చేస్తుంది డిజైన్ అంతా కూడా. ఓకే,
ఇది మస్టర్డ్ ఎల్లో మేడం. ఇది మస్టర్డ్ ఎల్లోకి చెరీ పింక్ కాంబినేషన్.
ఎస్, ఓకే,
ఇది వైలెట్ మేడం. వైలెట్ మీద మీకు రెడ్ కాంబినేషన్.
కాంట్రాస్ట్ వస్తుంది వర్క్ కూడా. ఓకే,
ఇది బనారస్ మేడం. ఇది last three only three colours వేసినాం. మెంతి కలర్కి రాయల్ బ్లూ, రామా గ్రీన్, ఇంకా పింక్ వేసినాం కదా. ఇందులో కలర్స్ మేడం. ఇది వచ్చేసి three thousand six hundred madam. Rate fix madam. Only blouse two thousand rupees cost ఉంది మేడం.
ఓకే
ఇది ఎందుకు ఇస్తున్నాం మేడం అంటే నో లాస్ నో ప్రాఫిట్. కస్టమర్కి ఏంటంటే బెనిఫిట్ అంతే. గీతా ఫ్యాషన్ నుంచి ఏదైనా కొత్త ఇది ఇవ్వాలి అని చెప్పి మేము ఆలోచించి no no loss no profit madam. చాలా మంచి రేట్ ఉంది మేడం. ఇది టోటల్ బనారస్ మేడం. ఇది మీకు బనారస్ అంటే మామూలుగా మీరు మినిమం మీకు ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ ఫ్యాబ్రిక్ మీటర్ ఉంది మేడం.
ఉంటుంది.
ఇది ఇది ఫోర్ మీటర్స్ గేరా ఇస్తున్నాం మేడం నేను.
అవును, ఓకే,
గేరా చూసుకోవచ్చు, ఫోర్ మీటర్స్ గేరా. ఇది వచ్చేసి మీకు మగ్గం, ఫుల్ Maggam వర్క్ మేడం. ఇది
బ్రైడల్ స్టైల్లో ఉంటుంది,
చాలా హెవీ మేడం. ఇది ఇదిగోండి, హ్యాండ్స్కి కూడా ఇట్లా హెవీ వర్క్ వస్తుంది. దుపట్టా కూడా షిఫాన్ దుపట్టా. కానీ మీరు బ్లౌజ్ దుపట్టా తీసుకుంటే త్రీ థౌజండ్ అవుతుంది మేడం. నేను త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో మొత్తం ఇస్తున్నా మీకు, రెడీ టు వేరు.
రెడీ టు వేర్ ఇచ్చేస్తున్నారు.
మళ్ళీ ఇది అందులో బార్గెనింగ్ చేస్తున్నా మేడం. అట్లా బార్గెనింగ్ చేయకండి మేడం ప్లీజ్.
మీరు అవుట్ సైడ్ ఫ్యాబ్రిక్ ప్రైస్ కూడా చూసుకోవచ్చు, స్టిచ్చింగ్ అన్నీ.
ఇదిగోండి,
Okay,
only three thousand six hundred madam. మొత్తం మీకు టెన్ కలర్స్ ఉన్నాయి ఇందులో, టెన్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
సో ప్రీవియస్గా ఎవరైనా మిస్ అయ్యి ఉంటే
ఇది ఫ్యాబ్రిక్ కూడా మీకు లాస్ట్ టైం ప్లెయిన్ ఇచ్చాం మేడం. ఇది కొంచెం మీకు థ్రెడ్ వర్క్ ఇట్లా వస్తుంది మీకు, జకాట్ టైప్ వస్తుంది.
ఓకే ఓకే, ఫ్యాబ్రిక్లోనే వచ్చేస్తుంది.
ఫ్యాబ్రిక్లో కూడా జకాట్ వస్తుంది మీకు. బార్డర్ కూడా చూసుకోవచ్చు, జరీ బార్డర్, ప్రింట్ అక్కడ ఏం లేదు ఉండదు మీకు.
ఓకే,
ఇది వచ్చేసి మంచి రాణి పింక్ మేడం. ఇది
సేమ్ డిజైన్ కూడా వస్తుంది మీకు లెహెంగా అంతా, ఫ్రంట్ అండ్ బ్యాక్.
ఓకే. యా,
ఇది బాటిల్ గ్రీన్ మేడం, ఇది బ్లాక్ కాదు చూడండి మేడం. ఇది
బాటిల్ గ్రీన్కి కాపర్ మెరూన్ ఆ స్టైల్లో ఉంది.
రెడ్ రెడ్ కాంబినేషన్, మధ్యలో మొత్తం బాటిల్ గ్రీన్, పైన మాత్రం ఇట్లా ఫ్లవర్స్ మాత్రం గ్రీన్ వచ్చింది మీకు.
ఓకే.
ఇది బ్లాక్ కాదు మేడం, క్లియర్గా చెప్తున్నా మీకు.
యా, ఓకే.
ఇది రాణి పింక్ మేడం, రాణి పింక్కి రాయల్ బ్లూ కాంబినేషన్,
ఇప్పుడు మనకి బార్డర్ స్టైల్ అనేది చేంజ్ అయింది.
బ్లౌజ్.
ఓకే.
వేరే శారీస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు మేడం, ఎందుకంటే సింగిల్ కలర్ ఇచ్చాం కదా, దీనికి పింక్ కాంబినేషన్ అట్లా ఏమి ఇవ్వలేదు మేము, ఓన్లీ గోల్డ్ ఇచ్చాం కదా.
అవును.
మీరు వేరే శారీస్కి కూడా.
సో ప్రీవియస్గా మిస్ అయ్యి ఉంటే త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి.
ఇది మెజెంటా మేడం, డార్క్ మెజెంటా వచ్చేస్తుంది బ్యాక్గ్రౌండ్, పైన మాత్రం మీకు రాణి పింక్ వస్తుంది.
నైస్.
మెజెంటా మీద రాణి పింక్, దాని మీద red combination,
okay.
red blouse, dupatta కూడా మీకు సేమ్ రెడ్ వస్తుంది. ఇది రెడ్ మేడం, ఇది
మీకు ఇక్కడ ఫ్లవర్స్ అనేవి డిజైన్ చేంజ్ అవుతుంది.
రెడ్ మీద royal blue combination,
okay. ఇవన్నీ three thousand six hundred.
three thousand six hundred. ఇది మెంతి గ్రీన్ మేడం, ఎల్లో కాదు మేడం, ఇది మెంతి కలర్, మెంతి కాంబినేషన్కి పింక్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే.
ఇది navy blue madam, dark navy బ్లూకి రెడ్ కాంబినేషన్.
ఓకే.
ఇది mustard yellow madam, mustard yellow with pink combination.
ఓకేనండి.
మొత్తం డబుల్ టోన్ వస్తుంది మేడం అన్నిటికీ. ఇది orange with pink combination madam, double tone వస్తుంది ఇది కూడా. బ్యాక్గ్రౌండ్ ఆరెంజ్, పైన ఫ్లవర్ వచ్చేసి పింక్. బ్లౌజ్ ఇచ్చేస్తాం పింక్ బ్లౌజ్.
ఓకే.
మొత్తం టెన్ కలర్స్ మేడం బనారస్లో. Three thousand six hundred rate fix madam, bargaining లేదు. జూట్ మీద షిగోరి వస్తుంది. మొత్తం మీకు గేరా మొత్తం ఫైవ్ మీటర్స్ మేడం. చూడండి పెద్ద గేరా వస్తుంది, ఫైవ్ మీటర్స్ గేరా. లెహంగా బ్లౌజ్ ఇది. కింద వచ్చేసి మీకు ఇట్లా బార్డర్ వస్తుంది మేడం.
ఓకే.
ఇట్లా ఎలిఫెంట్స్ కానివ్వండి, మ్యా ఇట్లా మ్యాంగోస్ వస్తాయి మీకు. ఇట్లా మొత్తం ఫుల్ ఫుల్ బార్డర్ వస్తుంది.
కంచి బార్డర్ స్టైల్లో ఉంటుంది మనకి మొత్తం అంతా.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం. దీనికి స్లీవ్స్ అటాచ్ చేయాలి మేడం, హ్యాండ్స్ లోపల ఉంటే మీరు అటాచ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఫ్యాబ్రిక్ మొత్తం జూట్ మీద షిగోరి విత్ జరీ బుట్ట, మొత్తం జరీ బుట్ట ఉంటుంది షిగోరి.
ఓకే.
ఇందులో వచ్చేసి five colours madam. Five colours కూడా మంచి కలర్స్ మేడం. పింక్ కామన్ ఉంటుంది, కాంబినేషన్ మధ్యలో కలర్స్ మాత్రం చేంజ్ అయిపోతుంది.
నైస్.
ఇది త్రీ థౌజండ్ పడుతుంది మీకు. Lehenga blouse with chunni with three thousand rupees. Five colours అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో మీకు కిడ్స్కి అవైలబుల్గా ఉంటుంది మేడం. మీ కిడ్స్కి కూడా ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్కి లెహంగా కావాలా, లాంగ్ ఫ్రాక్ కావాలా, మీరు అక్కడ పిన్ చేస్తే మీకు కంపల్సరీ పంపిస్తాను. ఇది క్రీమ్ మేడం,
మనకి దీంట్లో అన్ని కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి.
క్రీమ్ విత్ పింక్, చాలా మంచి కాంబినేషన్ మేడం.
ఓకే.
Orange with pink combination,
Okay, orange కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది మనకి.
full trend madam. Orange parrot green మా కాంబినేషన్స్ ఫుల్ ట్రెండ్ ఉన్నాయి. ఇది నేవీ బ్లూ,
ఓకే,
ఇది ప్యారెట్ గ్రీన్ మేడం. మంచి బ్రైట్ కాంబినేషన్ ఉంది మేడం.
మనకి స్లీవ్స్ ఇన్సైడ్ ఉంటాయి కదండి.
స్లీవ్స్ సేమ్ బార్డర్ వస్తుంది.
ఓకే
కింద ఏ బార్డర్ ఇచ్చామో స్లీవ్స్కి కూడా అదే బార్డర్ వస్తుంది, యోక్ పార్ట్కి కూడా అదే బార్డర్ వస్తుంది. ఇలా ఫైవ్ కలర్స్ మేడం. కాస్ట్ వచ్చి త్రీ థౌజండ్ రూపీస్. ఇది బ్రొకెట్ మేడం, టిష్యూ బ్రొకెట్ వస్తుంది fabric. Total zari border madam. ఇక్కడ ప్రింట్ కనిపించదు మేడం మీకు, జరీ బార్డర్. ఇది వచ్చేసి మీకు ఇట్లా టిష్యూ మీద మొత్తం థ్రెడ్ మీద వస్తుంది మీకు, థ్రెడ్ బూటీ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్
బ్యాక్గ్రౌండ్ అంతా గోల్డ్ మీద వచ్చింది వీవింగ్.
గోల్డ్ మీద మీకు కాంబినేషన్స్ చేంజ్ వస్తుంది మేడం. ఇది వచ్చేసి దుపట్టా. ఇది విత్ చున్నీ విత్ బ్లౌజ్ వచ్చేసి లైన్గా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
Two thousand five hundred.
Two thousand five హండ్రెడ్లో ఫోర్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు.
ఓకే
ఇది వచ్చేసి pink combination,
okay
two thousand five hundred పడుతుంది. దీనికి గ్రీన్ దుపట్టా లేదు మేడం, మీకు మ్యాచ్ చేసి పంపిస్తాం మీకు.
ఓకే,
ఇది వచ్చేసి రెడ్ కాంబినేషన్. వీడియోలో వేసినాం కానీ కొంచెం డిజైన్ చేంజ్ ఉండే. ఇందులో ఏంటంటే మీకు ఓన్లీ సింగిల్ కలర్ ఉండే, ఇది గ్రే కాంబినేషన్ వచ్చింది.
ఓకే, yellow.
ఇది grey with yellow with cream combination. Last time ఏంటంటే ఓన్లీ టూ కలర్స్ కాంబినేషన్ ఉండే. ఈ చున్నీస్ రాలేదు మేడం. ఒకవేళ మీకు చున్నీ వితౌట్ చున్నీ కావాలంటే టూ థౌసండ్ టూ హండ్రెడ్ పడుతుంది మీకు. విత్ చున్నీ కావాలంటే చున్నీ సెట్ చేసి పంపిస్తాం మీకు, టూ సెవెన్ పడుతుంది మీకు, two thousand seven hundred.
Okay, next green.
Fabric crush వస్తుంది మేడం, వామ్ సిల్క్ క్రష్ వస్తుంది మీకు ఇది.